ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము 3వ తారీఖున జన్మించినటువంటి వారికి 2024 సంవత్సరం ఎలా ఉండబోతోంది అనేది క్లుప్తంగా తెలియచేయడం జరుగుతుంది. 3వ తారీఖున జన్మించినటువంటి వారు అంటే 3వ తారీఖు కావచ్చు, 12వ తారీఖు, 21వ తారీఖు, 30వ తారీఖు, వీళ్ళందరూ కూడా 3 అదృష్ట సంఖ్యను కలిగి ఉంటారు బర్త్ నెంబర్ని దృష్టిలో ఉంచుకొని. అలాగే డెస్టినీ నెంబర్ 3 కలిగినటువంటి వారికి కూడా ఇది వర్తిస్తుంది. సో 3 అనంటే నీకు అధిపతి ఎవరు? గురుడు, గురుగ్రహము. సో ఈ గురుగ్రహము 3 అదృష్ట సంఖ్యని కలిగినటువంటి వారికి 3, గురుడు అధిపతి. సో ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉండబోతోంది? మరి 2024 అని అంటే 8 వస్తుంది. 8 అంటే శని. మరి శని భగవానుడికి ఈ గురుడికి ఏంటి, ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతోంది అని అంటే, వాస్తవంగా 3 అంకె కలిగినటువంటి వాళ్ళు ఒక గురు ఆధిపత్యాన్ని పొంది ఉంటారు. ఎక్కువ మంది సుమా ఏ రంగంలో ఉన్నా గురువు ఆధిపత్యంలోనే ఉంటారు. ఆధిపత్యత అనేది అంటే ఒక గురువు గారిగానే ఉంటారు. ఏదైనా ఒక కోచ్ అవ్వటం కానీ, లేదనంటే వీళ్ళు ఒక ఉపాధ్యాయ వృత్తి కానీ, లెక్చరర్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, ఇలా ఏంటంటే సైంటిస్టులు కూడా ఉంటుంటారు, వాళ్ళు కావచ్చు. వీళ్ళందరూ కూడా నెంబర్ 3 కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళు యాక్చువల్లీ అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. వీళ్ళు ఎక్కువ మంది కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం వలన శత్రువు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకు అవుతారు? వాస్తవంగా ఇంత మునిపే తెలియజేశా, యథార్థవాది లోక విరోధి అని. వీళ్ళది ఉన్నది ఉన్నట్టు స్ట్రైట్గా చెప్పేస్తారు. ఆ చెప్పటం వల్ల అవతల వాళ్ళు సహజంగా కొంచెం ఫీల్ అయిపోతారు. ఇలా ఎక్కువ ఉంటూ ఉంటాయి. కానీ తప్పదు, ఎప్పుడైనా తప్పు ఒప్పుల్ని ఎప్పుడైనా సరే వేలెత్తి చూపించగలిగేటువంటి అర్హత ఎవరికి ఉంది, హక్కు ఎవరికి ఉంది అంటే ఒక గురువు గారికే ఉంటుంది, గురువుకు మాత్రమే ఉంటుంది. సో గురువు ఆధిపత్యంలో తప్పనిసరిగా వాళ్ళు చెప్పవచ్చు, వీళ్ళు వినవచ్చు, తప్పులేదు. అలా తప్పుని ఖండించే హక్కు ఒక వీరికి మాత్రమే ఉంటుంది. అలా ఏంటంటే మరి ఈ గురుడు డెఫినెట్గా సపోర్ట్ చేయటము అనేటువంటి జరుగుతుంది. అన్ని రంగాల్లో అన్ని విషయాల్లో కూడా వీళ్ళు గౌరవప్రదంగా ఉండగలుగుతారు. ఎదుటి వాళ్ళకు కూడా అవే నేర్పిస్తారు, అవే చెప్తారు.
మనం ఎప్పుడు కూడా ఉన్నత రంగంలో రాణించాలి, గౌరవ మర్యాదలకు భంగం కలగకూడదు, కీర్తి ప్రతిష్టలకు భంగం కలగకూడదు. వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకి సదా ఎప్పుడు గుర్తుంటాయి అన్నమాట. నేను ఇవి చేయాలి, నేను ఈ రంగంలో రాణించాలి, ఇలా ఉండాలి, అలా వాళ్ళకు ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. ఆ విధంగా వెళ్ళగలుగుతారు తప్పకుండా, డెఫినెట్గా వెళతారు వీళ్ళు. అలాగే ఈ సంవత్సరంలో 2024 సంవత్సరంలో మే నెల నుంచి ఇంకా చక్కగా కలిసి వస్తుంది వీరికి. వీరికి మే నుంచి ఇంకా చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళు ఏంటి, ఈ రంగం ఎవరైనా సరే 3న జన్మించినటువంటి వారు, ఈ అంకెని కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి మంచి రంగాల్లో రాణించగలుగుతారు. ఉన్నతమైన ఆలోచనలు అనేవి కూడా ఉన్నతంగా ఉంటూ ఉంటాయి. అలాగే తొందరగా కోపం అనేది కూడా చాలా త్వరగా వస్తుంది వీరికి. అంత త్వరగానే కోపం కూడా పోతుంది, మళ్ళీ చల్లారుతుంది. తాటాకు మంట లాంటిది వీరికి కోపం, ఇట్లా వస్తుంది అట్లా పోతుంది అంతే, పెద్ద అదే ఏమి ఉండదు. అదే అప్పటికప్పుడు సడన్గా వచ్చేస్తుంది అంతే వీరికి. అలాగే వీరు ఎక్కువగా గణపతిని ఆరాధిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా గణపతిని ఆరాధించడం మంచిది. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ఎప్పుడూ చాంటింగ్ చేసుకుంటూ ఉండాలి. గణపతి దేవాలయ దర్శనం చేసుకోవాలి. నేను అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా 1వ నెంబర్ కావచ్చు, 2వ నెంబర్ కావచ్చు, 3వ నెంబర్ కావచ్చు, 9వ నెంబర్ వరకు ఉన్నటువంటి వాళ్ళు, అలాగే భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ రోజున తులసి మొక్కని నాటడం మంచిది. ఎప్పుడు జనవరి 1వ తారీఖున తులసి మొక్కని నాటడం ఒకటి గుర్తు పెట్టుకోవాలి అందరూ కూడా. చాలా చాలా మంచిది, లక్ష్మీప్రదము. ఈ ఒక్కటి తప్పనిసరిగా చేయండి. అలాగే తూర్పు ముఖం అనేది ఎక్కువగా కలిసి వస్తుంది. తూర్పు ఫేసింగ్ చేసి కూర్చోవటం, భోజనం చేసినా, ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా, చదువుకున్నా ఎప్పుడూ కూడా తూర్పు ముఖమే చూస్తూ కూర్చొని చేయటం వలన చక్కని ఆరోగ్యం పొందుతారు, అష్టైశ్వర్యాలు పొందుతారు, మనశ్శాంతి కలుగుతుంది. ఎన్ని ఉన్నా మనశ్శాంతి అనేది కూడా ఇంపార్టెంట్ మనకి. సో అలాంటి మనశ్శాంతిని కూడా పొందే అవకాశము ఎక్కువగా ఉంటుంది వీరికి. వీరు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి పాటిస్తూ ఉండాలి. ప్రతిరోజు గణపతి దేవాలయ దర్శనం చేసుకోవటమే వీళ్ళకి the best remedy. ఎప్పుడు గణపతి ఓం గం గణపతి నమః మంత్రం అనుకోవటం, గణపతి దేవాలయానికి వెళ్ళి చక్కగా నమస్కరించుకొని, మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళండి, మీరు బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్కి వెళ్ళండి, హౌస్ వైఫ్స్ అయితే కూడా తప్పనిసరిగా గణపతి దేవాలయానికి వెళ్ళి మీరు చక్కగా దండం పెట్టుకుని వచ్చేసేయండి చాలు. అలాగే ఏదైనా సరే ఒక వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నా, మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకైనా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.